కాదురా, అది కాదు, ఇప్పుడు నువ్వు హాస్పిటల్లో ఉన్నావు తమ్మి?
ఇక్కడ.
కాదు బిడ్డ, కాదు బిడ్డ, ఒక్క నిమిషం హాస్పిటల్ వివరాలు ఇయ్యు. నేనేం చేస్తా అంటే మనోళ్ళు ఉన్నారు ఆడ సౌదీలు ఉన్నారు, నేను పంపిస్తాను నీ దగ్గరికి. ఆడికెళ్ళిన తర్వాత నువ్వు ఎప్పుడు నువ్వు హాస్పిటల్కి వెళ్ళి డిశ్చార్జ్ కాగానే ఫ్లైట్ టికెట్ అంతా నేనే కొని నీకు పంపిస్తాను. సీదా హైదరాబాద్ రాగానే మళ్ళీ దించి ఆడికెళ్ళి ఇక్కడికి తీసుకొస్తాం. ఒక నాలుగైదు రోజులు అవస్థ ఉంటుంది. కాక మొన్న గంత మందిలో నువ్వు బతుకుడే నీ అదృష్టం రా నాయన. అంత పెద్ద యాక్సిడెంట్లా నీకు నీకు నీ పిల్లలను చూసేది ఉన్నది, నీ వాళ్ళతో ఉండేది ఉన్నది కాబట్టి నువ్వు బతికినవు. గంతమందికి నష్టమైనా నీకేం కాలే, అదే అదృష్టం ఒక రకంగా. ఒక నాలుగు రోజులు అవస్థ ఉంటుంది. ఏం బిడ్డ? కాదు బిడ్డ, ఒక్క మాట, నీ పిల్లలు ఇన్నే ఉన్నారు, పిల్లలు ఇన్నే ఉన్నారు, వాళ్ళకి ధైర్యం చెప్పు, నువ్వు ధైర్యం ఉండు, నువ్వు ధైర్యం ఉండి తీసుకొస్తాం, ఇంటికి తీసుకొస్తాం, రంది పెట్టుకోకు, తీసుకొస్తాము. నీకాడ నీ నీ సౌదీలో ఏ హాస్పిటల్ ఉన్నావో జర వివరాలు ఇస్తే పంపిస్తాను నేను, మన టీం పంపిస్తాడు, ఉన్నారు సౌదీలో మనోళ్ళు ఉన్నారు, పంపిస్తా. ఆడికెళ్ళి నేను మండేపల్లికి తీసుకొస్తాను. నేను పంపిస్తా బిడ్డ. నువ్వు రియాద్ ఉన్నావా, జెడ్డాలు నువ్వు, ఏడు నువ్వు ఏడా? జు Jubail Jubail general hospital,
zoo Jubail general hospital.
Sir Al Jubail sir, Dammam పక్కన ఉంటుంది.
అల్ జుబేల్ జనరల్ హాస్పిటల్ నేను తీసుకుంటా, మొత్తం వివరాలు తీసుకుంటా. తీసుకొని తీసుకొని నేను మన వాళ్ళని పంపిస్తా తమ్ముడు, పంపిస్తా. నాలుగైదు రోజులు తెచ్చే ప్రయత్నం చేద్దాం. ఓకే? అరే అంత మాట ఎందుకు రా, తీసుకొ తీసుకొస్తాం బిడ్డ, అరే తీసుకొస్తాం రా, తీసుకొస్తాం. ఏడోకి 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 బిడ్డ, నువ్వు గాడు ఒక్కనివే ఉన్నావు, ఏడో ఏం కాదు బిడ్డ, నీ ప్రాణం ముఖ్యం ఇప్పుడు. అరే అప్పు సంగతి మళ్ళీ చూసుకుందాం రా, నువ్వు మొదలైతే ఇంటికి రా, మంచిగా తీసుకొస్తాం ఇంటికి. ఇంటికైతే రా నువ్వు, మొదలు ఇంటికి వచ్చినాక అన్ని చూసుకుందాం, నువ్వు రా, తీసుకొస్తాం బిడ్డ. నాలుగు రోజులు ధైర్యంగా ఉండు, నాలుగు రోజులు ధైర్యంగా ఉండు అంతే. వాడు ఇప్పుడు ధైర్యం చెప్పే మాటలు చెప్పాలి మీరు, కానీ ఆగమాగం చేయకూడదు.
అవునవును సార్.
ఆగమాగం చేస్తారు సార్. ఇరవై రోజులు అవుతుంది అని తట్టుకోలేకపోతుంది. నడుమంతా పడుకొని పడుకొని బొక్కలన్నీ నొప్పులు వచ్చినాయి సార్. ఇక్కడ మొత్తం అంతా ఉబ్బి ఎంత మిషన్ పెట్టి బాగా ఏడుస్తుంది సార్.
నీరు వచ్చిందంటే ఇక్కడ పడి పడి అంత
ఇబ్బంది అవుతుంది అక్కడ.
ఇక్కడ తీసుకొస్తాం.
ఇదంతా
మూత్రం మూత్రం వస్తుంది, బాత్రూమ్ వస్తుంది, మిషన్లు పెట్టి అన్ని బాగా ఇబ్బంది అవుతుంది సార్.
జుబేల్ హాస్పిటల్ ఏం పేరు?
జూబైల్ జనరల్ హాస్పిటల్
అన్న కొంచెం పడతాం ఇటు మేడం.
అది దమాం పక్కన ఉంటుంది సార్, చిన్న
బ్రదర్, ఆ వాట్సాప్ కలిపి పాస్పోర్ట్, హాస్పిటల్ డీటెయిల్స్.
ఆడ ఏం
ఉన్నాయి ఉన్నాయి నా దగ్గర, నా దగ్గర ఉన్నాయి.
దగ్గర ఉన్నాయి.
ఏం కూడా ట్రీట్మెంట్.